మేము వచ్చి ఉన్నాము. ఈ యొక్క ప్రభు పునరుత్థాన దినమునందు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి మన కొరకు జన్మించి మరి సిలువలో తన ప్రాణంను మరి మన పాపల కొరకు అర్పించి మరి మూడవ దినమున తిరిగి లేచిన దినము, మరి పునరుత్థాన దినమునందు మరి ఆయన మా కొరకు చేసినటువంటి మేలును గూర్చి, మేము పొందినటువంటి మేలును గూర్చి మీ మధ్య ప్రకటించుటకు మరి మీ యొద్దకు వచ్చి ఉంటున్నాము. మరి పరిశుద్ధ లేఖనమైనటువంటి బైబిల్లో ఈ విధంగా సెలవిస్తున్నది: దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మరి దేవుడు మరి మనల్ని తన ఆత్మస్వరూపంలో చేసుకున్నట్లుగా మరి పరిశుద్ధ లేఖనం సెలవిస్తున్నది. మరి ఎంతగానో ఆయన మనల్ని ప్రేమించి ఆయన మనల్ని ఇష్టపడి తనను ఆరాధించే వారిగా ఉండుటకు మనల్ని సృష్టించుకున్నాడు. మరి అంత ప్రేమించినటువంటి దేవుడు మరి మనము దారి తప్పి గొర్రెల వలె మరి పాపంలో పడిపోయినప్పుడు ఆయన ఎంతగానో మరి వేదన చెందిన వాడిగా ఉంటున్నట్టుగా పరిశుద్ధ లేఖనం సెలవిస్తా ఉంటున్నది. మరి అటువంటి పాపంలో పడినటువంటి మనుషులు తమ పాపముల నిమిత్తము మరి ఎన్నో ప్రయాసలకు వచ్చి ఎన్నో మరి పనులు చేసి ఉంటున్నగా చూసి ఉంటున్నట్టుగా చూస్తున్నాము. మరి ఎన్నో బలులు అర్పించినట్టుగా మరి ఎన్నో మరి కార్యాలు చేసినట్టుగా చూస్తున్నాము. అయినప్పటికీ వారి యొక్క ఆ మరి పాపంలో నిష్కృతి ఆ లేనట్టుగా మరి చూస్తున్నాము. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని తండ్రి అయినటువంటి దేవుడు ఈ యొక్క లోకమునకు పంపించినట్టుగా మరి పరిశుద్ధ పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి ప్రభు మరి తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి సృష్టించి ఉంటుండగా మన పాపములను బట్టి లేదా మన అపరాధములను బట్టి మనం ఆయనకు ఎంతో దూరస్థలమై ఉంటున్నాము. ఎంతగా దూరస్థలమైనా ఉంటే మరి ఆ యొక్క పాపములు క్షమించలేనిగా ఉంటున్నాయి. ఆ మనము మన మనము మన మనము మన ఇంట్లో వారు లేదా మన సహోదరులు చేసినటువంటి తప్పులను మనం క్షమించలేకపోవచ్చు. కానీ దేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని సృష్టించున్నాడు కనుక మన పాపములను ఆయన క్షమించదలిచి మరి ఈ యొక్క పశువుల రక్తము లేదా మరి ఈ యొక్క ఈ యొక్క గొర్రెల రక్తం వల్ల ఆ పోతుంది అని మనం అనుకుంటున్నట్టు ఆ మన ఆలోచనల చొప్పున కాక మరి తన పరిశుద్ధ కుమారుని రక్తం ద్వారానే మన పాపములను కడగదలిచి ఆయన తన కుమారుని ఈ లోకానికి పంపించి ఉంటున్నాడు. మరి దేవుడు మన దేవుణ్ణి మనం అయితే చూడలేము, కానీ మరి ఇది సృష్టికర్త సృష్టికర్త అయినటువంటి దేవుడు మనం ఆయన్ని మనం ఆయన్ని మరి నేరుగా చూడలేము. కాబట్టి దేవుడు తన కుమారుని మనకు అనుగ్రహించున్నాడు. మరి సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవ రూపం ధరించి మరి మానవ శరీరంలో ధరించి రక్తమాంసాలు గలవాడై మన మధ్యలో సంచరించి ఉన్నాడు. మనలాగే ఆయన భోంచేశాడు, మనలాగే ఆయన అందరిలో తిరిగాడు. కానీ తన పాపంలో తను ఎటువంటి పాపంలో పడకుండా మరి పరిశుద్ధ జీవి జీవితము ఆయన జీవించున్నాడు. మరి ఆయన పరిశుద్ధ లేఖనం ద్వారా మనకు తెలియ తెలుసున్నది ఏంటంటే, మరి ప్రభు అయిన యేసు యేసు వారు మరి ఆయన సవాలు విసిరారు. మరి నాలో పాపమున్నదా, ఎవరైనా ప్రతిష్ఠించగలరా అని ఆయన సవాలు విసిరినారు. ఆయన అంటే అంత మరి ఈ ఇక లోకంలో ఆయన పాపం లేని వాడుగా జ- జన్ జ- ఆయన బ్రతికినారు. పాపం లేనివాడుగా మన కొరకు ప్రాణం అర్పించినారు. మరి తండ్రి అయినటువంటి దేవుడు తనని మన దగ్గరికి తీసుకోవటానికి మరి కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని మన దగ్గరికి పంపించినారు. మరి బ- సిలువలో బలియాగం గావించినారు. మరి ఆయన యందు ఆయన బలియాగంను విశ్వసించి ఆయన ఎవరైతే రక్షకుడిగా స్వీకరిస్తారో వారి యొక్క జీవితము మరి మార్చబడుతుంది. వారు నిత్య నరకం నుండి మ- నిత్య జీవంలోనికి దాటిన వారు అవుతారు. మరి యేసు ప్రభు వారిని మనము విశ్వసించక, ఆయన రక్షకుడిగా అంగీకరించక మనము తనువు చాలిస్తే కనుక మనకు నిత్య నరకం ఉన్నట్టుగా మరి యొక్క బ- బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, మరి ఈ ఈ యొక్క ఈ యొక్క పరిశుద్ధ లేఖనాలు చెప్తున్న ఆ, దీని ప్రకారము మనమందరము ఒకసారి జన్మ పొ- జన్మ పొందుతాము, ఒకసారి మరి జీవిస్తాము, మరి ఒకసారి మరణిస్తాము. మరి యొక్క జీవితంలో ఆ, మరి మనము జీవితం ముగించే లోపు మనము మరి నిజమైన రక్షకుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు ఆయనను తెలుసుకొని, ఆయన ప్రేమను తెలుసుకొని, మరి ఆయనను రక్షకుడిగా విశ్వసించి మరి మనం నిత్య మరణం నుండి నిత్య జీవంలోకి దాటవలసిన వారమైనట్టున్నాము. ప్ర- మరి మేమందరము ఒక సంఘ సంఘముగా కూడి ప్రభు మీ మరి మీ మీ వద్దకు వచ్చి యొక్క సువార్తను, ఈ యొక్క మంచి వార్తను మీకు తెలియజేయగోరుచున్నాము. మరి మా యొక్క ఆ, మరి సభ్యులందరూ ఇక్కడ ఇల్లు చుట్టూ మీ ఇల్లు చుట్టూ తిరుగుతూ ఉన్నారు కొన్ని కరపత్రికలు తీసుకొని. దయచేసి మీకు విశ్వాసం ఉన్న యెడల, మీరు ఇష్టపడిన యెడల దయచేసి ఆ కరపత్రికలు తీసుకొని మరి ఈ యొక్క ని- ఆ, ఈ యొక్క నిత్య రక్షకుడు మరి జీవంలోకి నడిపించేటువంటి దేవుణ్ణి గురించి తెలుసుకొని మా మీరు కూడా మరి మీ రక్షణలోకి నడిపించ నడిపించవలసిందిగా ఆ, న- న- నడవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను.
ప్రార్థన ప్రార్థన. డిపిఎం ప్రకాష్ అన్న.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువా. ఈ యొక్క సాయంకాలం సమయమున ఈ యొక్క హౌసింగ్ బోర్డ్ అనే చిన్నంగడపల్లి అనే కాలనీకి మమ్మల్ని తీసుకొచ్చి ప్రభువా, చిన్న మందతో కూడి నీ యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువా. చెప్పబడిన వాక్యం ఇక్కడ విన్న ప్రతి వారి యొక్క హృదయాల్లో చొచ్చుకుంటూ సహాయం దయచేయమని, వారి హృదయంలో గొప్ప కార్యం జరిగించమని వేడుకొంచు మెట్టు ప్రభువా, ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా నీకు మహిమకరంగా నడిపి నడిపించే విధానంను నడిపించమని సహాయం కోరుకొనుచు మా ప్రభు తరగారు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.